హాయ్ అండి అందరికీ, welcome back to my channel all in one Priya vlogs. అండి అందరికీ తెలిసే ఉంటుంది కదా, మా చిట్టాలు చూడు చైర్ మీద కూర్చొని మరి మీకు అయితే హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పురా.
హాయ్, నేను చెప్తా, నేను మళ్ళీ
అదండి మా బంగారు చిన్న మా
డింగ్ డింగ్ డింగ్.
డ్యాన్స్ కూడా చేస్తుంది. మా హ్యారీ బంగారు కూడా మీకు హాయ్ చెప్తాడంట. సో ఆడైతే కింద ఉన్నాడు, మీకైతే కనిపించాడు. అయితే ఏంటంటే మా హ్యాపీ అయితే మసాలా పాప్కార్న్ కావాలమ్మా, మసాలా పాప్కార్న్ కావాలనేసి అయితే అడుగుతుంది.
కొడతామని నిన్న.
చెప్పు హాయ్ చెప్పు.
హాయ్,
బాగున్నారా అందరూ?
బాగున్నారా అందరూ? చంద్రమామ హాయ్.
మసాలా పాప్కార్న్ అయితే అడిగిందండి. సో అదైతే ఇంకా బయటికి వెళ్ళ బయటికి వెళ్ళాలి, కొంచెం దూరం వెళ్ళాలనేసి యాక్టివ్ పాప్కార్న్ తెచ్చుకున్నామండి మేమైతే. ఇమీడియట్గా నాకు చేసి పెట్టనేసి అయితే అన్నది. ఇంకా ఆమెని కాదనలేము, ఆమె దగ్గర వాదించలేము అనేసి అయితే
మేము పాప్కార్న్ తింటున్నాం, మేము పాప్కార్న్ తింటున్నాం.
అదిగోండి వీడియోని కిందికి చేసి మరి
లైక్ చేసి వీడియో కట్టండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అంట కొట్టండి మా హ్యాపీ కోసం. అయితే పాప్కార్న్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా చేస్తానో చూడండి. ఉందే ఎలా చే ఎలా తయారవుతుందో నాకైతే ఫస్ట్ టైం అయితే నేనైతే హ్యాండిల్ చేస్తున్నా. యాక్టివ్ పాప్కార్న్ అయితే ఫస్ట్ టైం తీసుకున్నానండి, ఎలా వస్తుందో చూడండి.
చింపనా?
ఆల్రెడీ చింపిన, ఓవర్ యాక్షన్ చేయకు.
ఒకసారి చూస్తాగే.
ఏహే చూడు.
ఓ ఇదా మేము ఇవాళ అయితే గోంగూర చేసుకుంటున్నాం. అయితే ఈ స్టాండ్ని పైకి
ఏ దుర్వశాస్త్రాలు చేయనిక నంబర్ వన్ ఇప్పుడు
హాయ్ అండి.
వెళ్తున్నాయండి. వావ్ ఎగ్జైట్మెంట్, వామ్మో. ఆహాహాహా ఆహాహా చూడండి.
తమ్ముడు పక్క జరుగు, పక్క జరుగు.
వావ్ వావ్, ఫస్ట్ టైం కదా, నాకైతే ఎగ్జైట్మెంట్ చాలా అనిపిస్తుందండి చూస్తుంటే.
ఈమె చూడండి ఇంకా ఇవి పేలుతున్నాయనేసి వచ్చి చూస్తుంది. మా హ్యాపీకి అయితే బాగా ఎగ్జైట్మెంట్ అండి, చెయ్యి చెయ్యి అని అంటుంది కదా. ఇంకా అవి అవుతుంటే తనకైతే అసలు ఉండలేకపోతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దాం అనేసి అయితే చూ చూస్తుంది.
చూపి తీసి
అమ్మ అవి పేలుతున్నాయిరా, ఇప్పుడు ఓపెన్ చేయొద్దు, పేలనివ్వు.
తర్వాత
ఇంకా పాప్కార్న్ రెడీ, చూసారు కదా,
పొగని పట్టుకుంటాను నేను.
భలే వచ్చినాయి కదండి. టెన్ రూపీస్కి బాగానే వచ్చినాయి, పర్లేదు. హ్యాపీ ఎలా ఉన్నాయిరా?
బాగానే అమ్మా. ఇప్పుడు
ఎలా ఉన్నాయి పిల్లలు, బాగున్నాయా?
నాకు కూడా ఇవే తినిపెట్టావా?
చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళు ఒకరినొక ఒకరికొకరు తినిపించుకుంటున్నారండి. చిట్టి బంగారం కూడా అవుతుంది చూడండి. ఏమన్నదిలేనన్నా, తను కూడా తినాలనుకుంటుంది. మా చిట్టల్లి ఇక్కడ ఉంది కదండి, అన్నీ తినాలని అనుకుంటుంది, కానీ గొంతులు ఇరుకుతాయని భయం అవుతుంది, భయం చాలా మాకైతే.
తినిపెట్టు. వీడొక్కడే తింటున్నాడండి.
బాయ్ చెప్పండి పిల్లలు.
బాయ్ బాయ్. ఈ బొక్కలు అంటే నాకు ఇష్టం లేవు.
పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారని వాళ్ళతో పాటు కొన్ని నేను తిన్నాను. చాలా చాలా టేస్టీగా ఉందండి మసాలా పాప్కార్న్, యాక్టివ్ పాప్కార్న్. చాలా చాలా అంటే అంత మసాలా లేకుండా
తినండి మీరు కూడా.
మీకు తినిపిస్తుందండి. పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారండి, ముగ్గురు ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంకా తినండి తినండి.
బాగుంది, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది.
హ్యాపీ బాగున్నావా?
Bye bye, thanks for watching అండి. వీడియోని సపోర్ట్ చేయండి.
నాకు.